అక్కడ నైట్రోజన్ కెమెరా ఉందా?
లేదు, ఇదే ఉంది చేతిలో. లొల్లి ఏం కాదు, ఏం కాదు,
అద్దన్న దండం పెడతా అన్న, చేతులు ఎత్తి మొక్కుతున్నా అన్న.
ప్లీజ్ అన్న, ఈ మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. ఈ భయం. ఏయ్ రానా,
చరిత్ర చెత్త కుప్ప లాంటిది మనకు. ఆ చరిత్రలో భార్య పిల్లలు ఉన్నారు, అవసరం దగ్గరకు వస్తున్నాయి అవి. ఇప్పుడు నాకు ఇదంతా అవసరమా? ఈ టెన్షన్ నాకు అవసరమా చెప్పు? ఇది నాకు ఇదంతా ఇక్కడ లొల్లి ఇవన్నీ నువ్వు దయ్యాలను ఆత్మను చూపెట్టంటే నన్ను భయపెడదామన్నా, లేకపోతే నన్ను చంపుదామని నువ్వు ప్లాన్ వేసి
ఇక్కడ ఉన్నది ఒకవేళ ఆడవాళ్ళైతే ఇవి కలపండి.
అవసరమా
ఓయ్ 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 ఓయ్, చూడు చూడు, కదలద్దు కదలద్దు.
కాదు ఇది దేనికి ఇది ఇప్పుడు? ఇది నన్ను చంపేందుకు ఇది ఇది అంత ప్లాన్ అది. ఇది ఇప్పుడు అద్దని చెప్పినా కానీ ఎందుకన్నా? అరే ప్లీజ్ అన్న చెప్తే వినరా భయ్, అద్రా అమ్మా దోసానమ్మ, నీకు చేతులెత్తి మొక్కుతున్నా, మేము పోతున్నాం, మేము దయచేసి మా ఇంకా రావని చెప్పి మేము అనుకోవాలంటే నువ్వు ఇవన్నీ రెండు ఒక దగ్గర కాడికి వచ్చేటట్టు చేయి, లేకపోతే వీడియో తీసి మా ఎంబడే పడుతున్నావు అని చెప్పు.
ప్లీజ్ ప్లీజ్.
దయచేసి నాతో తప్పు అయిపోయింది, నేను కొంచెం ఈయన కూడా కూడా కోరినా అన్నా, సారీ అన్నా.
అమ్మా ఎన్ని బంగ్లాలు చూశాను కానీ ఇలాంటి దొరసాని బంగ్లా, యా I like it. ఇలా ఇంకా దొరలు పరిపాలించిన బంగ్లాలు ఎక్కడన్నా ఉంటే చెప్పండి. వెలుగు ఈయన ఫోన్ ఎత్తట్లేదు. ఆ గదిలో ఏదో ఉంది, అది నాకు భయపెట్టాలని చూస్తుంది. బయట ఏదో సౌండ్ వచ్చేసినాడా? బాయ్ ఇక్కడ వస్తున్నాయా బయట వస్తున్నాయా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అమ్మా ఎన్ని బంగ్లాలు చూశాను కానీ ఇలాంటి దొరసాని బంగ్లా, యా I like it. ఇలా ఇంకా దొరలు పరిపాలించిన బంగ్లాలు ఎక్కడన్నా ఉంటే చెప్పండి. వెలుగు
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే దొరసాని బంగ్లాకి వచ్చినాము. ఓంటారి విహారి లోపలనే ఉన్నాడంట. నైట్ విజన్ కెమెరా కూడా పెట్టిండు. ఇలా ఏమున్నా పారానార్మల్ యాక్టివిటీస్ కనబడతాయి. చూడండి, శబ్దాలు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్తుంది.
అన్నా నువ్వేనా?
నేనే నేనే ఇప్పుడే విహారీ ఎందుకు ఎవరు
జాగ్రత్తగా జాగ్రత్తగా.
ఎవరు ఏడుతున్నారు? నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు నాకు.
అంటే మీరు మళ్ళీ ఏమన్నా పర్మిషన్ లేదు ఇంకా వెళ్ళిపోదాం అంటావా అని చెప్పేసి నేను లోపలికి వచ్చేసాను.
నువ్వు ఇది పద్ధతేనా? నాకు చెప్పకుండా ఎట్లా వస్తావు నాకు?
ఏ ఊరికి ఏం లేదు, ఏం జరగదు, ఏం లేదు.
అదేమన్నా జరిగితే ఎట్లా? ఏడుతున్నావు నువ్వు, ఎవరు ఏడుతున్నారు?
ఏ నేను ఊరికే అన్నా, నీకు జోక్ చేసినారా? నువ్వు రా, ఎవరు చూద్దురు.
విహారీ భాయ్ ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇట్లా వచ్చి తెలుసా?
అరే ఏం కాదన్నా, నువ్వు పగలే వద్దంటావు అందుకని నైట్ వద్దంటావు అని ఇంకా నేను ఆ మనుషులు వచ్చి వాళ్ళు వద్దంటే నీ ఫ్రెండ్స్ ఏమన్నా అనుకున్నా.
ఇటు వెనకకెళ్ళి ఎంట్రీనా?
భయ్యా కొంచెం కేర్ఫుల్లా, కేర్ఫుల్గా రా.
ఎందుకు ఎందుకు
నువ్వు రా చెప్తా.
ఏమైంది?
ఏం లేదు, బాగుంది లోపల.
ఏమైనా కానీ నువ్వు లోపల ఉన్నావా?
వస్తున్నాడా? నీ వీర ప్రతాపం, నీ కసి, నీ కోపం అతని పైన చూపించుకో. I want enjoy. ఎందుకంటే నువ్వేం చేసినా నేను భయపడను, ఇంకా థ్రిల్గా ఫీల్ అవుతాను. ఎక్కడ దాక్కున్నావు? అతను ఏదో ఒకటి వద్దులే, ఏదో ఒకటి చేయండి, మళ్ళీ ఏమైనా చేసావు. జస్ట్ అతనికి కూడా నాకు ఇచ్చిన జలకలు ఇస్తే నువ్వు ఉన్నావని నేను నమ్ముతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నిశ్శబ్దంగా అయిపోయింది. అరే నువ్వేనా లైట్ రా. నిశ్శబ్దంగా అయిపోయింది. ఒక్కడున్నప్పుడు హర్రర్ చూపించింది. హలో అన్నా.
ఏమైంది?
అన్నా
ఏం చేస్తున్నావు?
ఏం లేదు,
అటు ఇటు చూడరా.
నేను కొన్ని విన్నాను,
ఏమైంది?
నేను కొన్ని విన్నాను. నువ్వు వచ్చేసరికి మొత్తం ఇంటర్వ్యూలు ఇచ్చినట్టు గ్యాప్ ఇచ్చింది, దద్దర్లాడిచ్చింది రొంచేపు.
ఏమైంది? ఎవరు? ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరుగా ఇక్కడ, ఎవరు లేరుగా.
ఓకే నువ్వు you can go. Chocolate నీకే ఇంకా నెక్స్ట్.
నేను రాని, నువ్వే రా. నువ్వు వస్తే నువ్వు చూస్తాను నేను అంతే. నాకు ఏమొచ్చి నీకు ఏమైంది చెప్పు నాకు. ఏడ్చేటోళ్ళు ఎవరు?
ఏంది
ఏడ్చేటోళ్ళు ఎవరు? ఉందా?
వీడియో మనం ఇద్దరం చూసుకున్న తర్వాత తెలుస్తుంది ఎవరు ఏడ్చారని. ఎవరియా
వద్దు నాకు.
ఆగు. హరే హబీబీ, అది ఏం చేయట్లేదు, నేనేం చేయాలి ఇంకా?
ఏం ఏం లేదు.
కాదు ఇప్పుడు నేను నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా నాకు చెప్పింది.
వాళ్ళు వచ్చి ఇంక వెళ్ళి ఓ ఏమైంది బ్రో?
నువ్వు సౌండ్ వచ్చింది ఏం సౌండ్ జల్దీ ఫిరాదేనా
యావా
సౌండ్ వచ్చిందన్న.
ఏ ఇదేంది చిన్నది, మామూలుగా హీరో ఎంట్రీ టప్పుడు వచ్చే బీజిఎం, హీరో ఫైటింగ్ సీన్లో వచ్చే బీజిఎం ఉంది లోపల.
దాసం మరి చూద్దాం.
ఏ పర్లేదు మేలు, ఏం కాదు.
నువ్వు దాయి, నాకంత ధైర్యం లేదు భయ్, నువ్వు దా.
ఎలానా అట్లయితే పద. ధైర్యం అనేది ఏముంది కానీ ఆడ ఎవరు లేరు, ఊరికి నేను చెప్పా అంతే.
ఇవన్నీ మళ్ళీ ఎందుకు గెలిపినా? ఇవన్నీ ఇవన్నీ గెలిపితే కోపం రాదా ఆత్మలకు? వాళ్ళు ఎంతో భద్రపరుచుకున్న వస్తువులు
సరే బాగా క్యాప్చర్ చేయి బ్రో.
బాగా క్యాప్చర్ అయ్యి ఇవన్నీ ముడితే కోపాలు రావు. నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు నాకు?
నాకు చెమట పడుతుంది, ఇప్పుడు సౌండ్ వచ్చిందన్న.
మొత్తం నా పేరు
Hi bro,
అన్న
welcome to Dorasani Bangla.
అన్న రాగానే ఉత్తడిపోయింది అన్న నాకు ఆ సౌండ్కు.
నైట్ మొత్తం ఇక్కడే ఉంటున్నాము. నీ ఛాలెంజ్ కంప్లీట్ చేద్దాం.
ఎవరు ఉంటారు? నా ఛాలెంజ్ కాదు, నేను ఉండాలా?
నీకు ఇక్కడ ఒక వెయ్యి అయిపోయి ఉన్నారు, వాళ్ళు ఎందుకు గమ్మన అయిపోయారు? హలో అద్దం కాలింగ్. ఓ
ఏంది సౌండ్ అది?
అరే వెళ్ళనా ఏందో చూడుకో. ఏయ్ ఏయ్ ఏమైంది? నువ్వెందుకు నెత్తి పట్టుకుంటున్నా? బాయ్
నా భయం అవుతుందన్న, భయం అవుతుందన్న.
ఏ భయానక అది ఏందన్నా ఈ సౌండ్ ఏందన్నా? ఇంత ఒక్కటేసారి సడన్గా శబ్దం ఏంది
నేనే పిలిచా అన్నా. అన్నా
అన్న? నైట్ విజన్ కెమెరా కనబడుతుంది ఇది.
ఇటు రా అన్నా.
నైట్ విజన్ కెమెరా కనబడుతుంది అన్న. ముట్టకన్నా వస్తువులు ఎందుకన్నా? ఆ డ్రెస్ ఉన్నాయి అన్న, అదే చెప్తే నువ్వు ఆడ పెట్టేవి.
Okay, we are sleeping here.
నాకు కోపం రాని ప్లీజ్. నువ్వు అవి అవి టీవీ ఏవి గెలకకు నువ్వు ఇక్కడ.
సరే మీరు చూస్తూ ఉండండి, నేను డౌజింగ్ రాడ్తో మాట్లాడతాను.
నువ్వు నువ్వు ఎటు నువ్వు ఎటు పోయలేదు.
ఏయ్
ఆడ నైట్ విజన్ కెమెరా ఉందా?
లేదు, ఇదే ఉంది చేతిలో.
ఎవరన్నా?
ఎలాంటి ఎలా విఐపి రూమ్ మర్చిపోయా. ఇట్లా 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 ఇట్లా. ఏమైంది?
ఏంది ఏమవుతుందన్న?
అందుకే ఇది విఐపి రూమ్, బయటికి పోతే మళ్ళీ ordinary room.
నీకు నీకు ఎందుకు నవ్వు వస్తుందన్న నాకు ఈ టైంలో?
I'm enjoying. నాకు నాకు ఏది కనపడదు, మీకు ఏదైనా కనపడి మీరు ఏదైనా అంటే నాకు కొంచెం హ్యాపీ.
ఏం కనబడతలేదు ఇక్కడ, ఏం కనబడతలేదు ఇక్కడ.
హలో ఎలా ఉందన్న?
అయ్యో
ఇప్పుడు ఏమంటావు? నాకు ధైర్యం ఉందా లేదా?
బాగుంది దానికి ఎంటికలు
ఈ ఎప్పుడు వచ్చాయి నాకు అర్థం కాలేదు. మధ్యాహ్నం ఉన్నాయా?
ఎంటికలు చూడు, ఎంటికలు చూడు, బుడ్డి నాకు పోతా.
మధ్యాహ్నం ఉన్నాయా? అవును మధ్యాహ్నం ఉండిందా? మధ్యాహ్నం ఆ రూమ్లోనే సేఫ్టీగా ఉంటుంది.
ఉంది,
ఇది ఏముంది ఆ పైనుంచి పైనుంచి వర్షం, ఆ పెంకులు అవన్నీ మామూలే.
ఇది కూలిపోయేటట్టు ఉందిగా మొత్తం. బల్లి చూసినా ఎంత పెద్ద ఉంది.
అన్నా నా మాట వినన్నా, మనం చరిత్రలో నిలబడిపోవాలంటే ఈరోజు నైట్ నేను వంద వీడియోలు చేయడం ఒకటి, ఈ ఇంట్లో ఉండడం ఒకటి. ఇంట్లో పడుకున్నాం
చరిత్ర చెత్త కుప్ప లాంటిది. మనకు ఆ చరిత్రలో భార్య పిల్లలు ఉన్నారు, చిన్న నీకంటే పెళ్ళి కాలే, పెటాకులు కాలే. వద్దు. నువ్వు గేమ్లు ఆడకు ప్లీజ్. నువ్వు ఏంటంటే మనం వీడియోస్ ఫ్లోర్ చేయమని చెప్పిన, నువ్వు దయ్యాలను రెచ్చగొట్టమని చెప్పలే నీకు.
సింపుల్.
నీకన్నా శబ్దాలు వస్తున్నాయా?
లేదు
నువ్వు మరి అందుకని అట్లా చల్లగా ఉన్నావు ఏంది?
నాకు అలవాటు అయిపోయింది. నువ్వు కొంచెం లేట్గా వచ్చావు, ముందు ఒక సినిమా నడిచింది. ఏయ్ ఓహో ఓ భయా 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 ఆగు.
ఏ మెల్ల మెల్ల బ్రదర్, నువ్వు ఆన్ కాకు, మా బాణం అడ్డం అవుతుంది.
హలో
లైట్ పట్టుకుంటా, నా ఫీజులు ఎగురుతుంది. నవ్వు నవ్వు నవ్వు.
అలా కాదన్నా,
అప్పుడు ఈ రూమ్లో వచ్చినా
రిలాక్స్
ఇంకా పిల్లలు మాత్రం ఘోరంగా ఉన్నాయా.
అన్నా, సీరియస్ అన్నా, అన్నా ఏం కాదన్నా, టెన్షన్ పడకు. ఇప్పుడు నేను కూడా, ఇప్పుడు మీరు వెతకండి, నేను వెతుకుతా.
గబ్బిలాలు చూడు ఘోరంగా ఎట్లున్నాయని. అన్న ఇది జూమ్ చేయొచ్చా?
చేసుకో చేసుకో.
చేయొచ్చా? నాకు తెలియదు జూమ్ చేయొచ్చు.
ఆహా దాంట్లో జూమ్ అవ్వదు.
ఓకే,
ఏమైంది, నీకేమైనా కనిపించిందా?
గబ్బిలాలు చూడు.
కొంప తీసి ఏమైనా కనిపించిందా?
నాకు ఏం కనబడలేదు గబ్బిలాలు కనబడలేదు.
ఏయ్
ఏ నువ్వు ఉన్నావు నువ్వు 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 ఉన్న రూమ్లో సౌండ్ వస్తుంది.
ఇక్కడ ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను ఇక్కడే ఉంటా బ్రో, నువ్వు కెమెరా తీసుకున్నట్టు వెళ్ళు. అక్కడ ఎవరైనా కనిపిస్తే క్యాప్చర్ చేయి. ఇదో నైట్ విజన్ తీసుకెళ్ళు, ఒకవేళ దయ్యం ఉంటే కనపడుతుంది. నేను ఈ పక్కనే ఉంటా. సరే చూసుకో,
లైట్ తీసుకో బ్రదర్, లైట్ తీసుకో.
ఏం పర్లేదు కనపడుతుంది.
ఆయనే కనబడద్దా? తోవ కింద తోవ కనబడద్దా ఆయనకు?
ఇదో ఈ చేతిలోకి తీసుకో.
ఓకే
చూడు నేను ఇక్కడ ఉంటా, నువ్వు అక్కడ ఉండు.
జాగ్రత్త జాగ్రత్త.
అన్నా నువ్వు ఛాలెంజ్ ఇచ్చి నువ్వు నాకు జాగ్రత్త అంటే ఎట్లా అన్నా?
అంటే ఏమైనా అయితే ఎట్లా?
ఏయ్ బ్రో
అన్న ఎవరు లేరన్నా ఈడ, ఎవరు లేరన్నా?
ఎవరు లేరా?
నువ్వే శబ్దాలు చేసినావు కావచ్చు తీ.
ఏ లేదన్నా, లేదన్నా.
లేదు లేదు, ఇప్పుడు కాదు, చాలాసేపటి నుంచి అవుతుంది.
మరి ఇప్పుడు శబ్దం ఎందుకు వచ్చిందంట? అటు వస్తుంది సౌండ్.
రా బ్రో,
ఇటు ఎవడు ఉన్నాడు మళ్ళా? ఏందసలు ఎవడన్నా ఉన్నాడా లేకపోతే నువ్వే కావాలని చేపిస్తున్నావు?
మా ఫ్రెండ్ ఉన్నాడన్నా, నువ్వు వెళ్ళు. ఫ్రెండ్ అంటే సారీ, ఫీమేల్, మా ఫ్రెండ్ ఉంది. ఏయ్
ఏ
don't worry,
భయంకరంగా ఉందన్న ఇది ప్లేసు.
ఓకేనా? హ్యాపీయా?
అదే ఉన్న ఫోటో చేయకు, ఉన్న ఫోటో
హ్యాపీయా? హ్యాపీయా?
అదొక ఐదు నిమిషాలు కూడా కాలేదు వీడియోకి. ఏ రుకోజీ,
అట్లా కాదులే, రోజు అర్థంగా. నువ్వు హ్యాపీయా? హ్యాపీ కొరకు బోలో.
నేను
హ్యాపీ ఏంద్ర బాబు, పదం పక్కన బోలో. మంచి తుమారు కాదు.
నేనైతే హ్యాపీ హ్యాపీ.
హ్యాపీయా?
పోదామా పోదామా?
ఓకేనా? ఇంకా ఏముంది దీంట్లో?
ఏం సౌండ్ వస్తుంది? ఏం చేస్తున్నావు? నేను హ్యాపీ ఉన్నా కదా, బాగా పోదాం. ఏంటిది అది?
ఇదా మా వాడికి
కెమెరాలో వస్తుంది సరే, ఆ కెమెరా దింపురా, సౌండ్ వస్తున్నాయేమో. ఇటేమో ఒకటి దిక్కు నిలబడ్డా, నైట్ విజన్ దింపంటే ఎవరైనా ఉంటే
ఏం కాదులే బ్రో, ఎవరు లేరు.
పోదాం పా.
ఇది ఏమైంది బ్రో?
అన్న భయం అవుతుందన్నా.
ఏం భయం
కెమెరాని మాత్రం పట్టు, ఏది వచ్చినా ఏది ఏం చేస్తున్నావు కదా అలాగెళ్ళి? ఏంటి అవి? ఇత్తడి అంటే ఏంటి ఇవి?
నీకు కాదు
కానీ ఏంటి అది? నాకు చెప్పన్నా ఏంటిదో.
అన్నా, నువ్వు ఓకేనా?
అన్న ఓకేనా?
ఇదా?
ఓకేనా?
ఇది పట్టుకో పట్టుకో.
ఏంటి అన్న అవి?
ఇవి ఇక్కడ ఏదన్నా మన కంటికి కనిపించకుండా ఏదన్నా ఉందనుకో, మనం అది మనతో మాట్లాడాలనుకుంటే ఎస్ అంటే ఇది కలుపుతుంది, నో అంటే విడదీస్తుంది.
ఇట్లా మనమే దింపితే ఇట్లా చేతులతో కావాలని
అదే కదా, నువ్వు చూడు, మనమే తిప్పాల్సిన అవసరం లేదు, ఉంటే తిరుగుతాయి.
నాకు ఇప్పుడు నేను ఏం చేయమంటావు దీన్ని?
నువ్వేం చేయలేవు, నేను చేస్తా.
ఎక్కడ చేస్తావు? ఈ రూమ్లో చేద్దామా ఆ రూమ్లో చేద్దామా?
మనం చేద్దాం.
ఎందుకు ఇప్పుడు అవసరమా అది? ప్రయోగాలు అవసరమా? అవసరం అంటారా?
ఏం కాదు, ఏం కాదు.
పడిపోయేది ఇవన్నీ పడిపోలేదు.
ఏమైంది? ఏమైనా కనిపించిందా?
నైట్ విజన్ కెమెరా నడుస్తుందా లేదా చూస్తున్నా.
నడవదు, నడవదు, ఆఫ్ చేసి ఇప్పుడు ఆఫ్ చేసి
ఆఫీసా నేను ఎడ నిలబడాలి
నీ ఇష్టం. కెమెరా పట్టుకుంటావా? పట్టుకో.
అది నాకు తెలియదు. ఎట్లా
తెలియదా?
ఓకే, ఇద్దరం కనబడుతున్నాం. ఎట్లా వెళ్ళాం నాకు
నా వేలు కనపడాలి. నేను చేత్తో తిప్పుతున్నానా అని ఎవరికి డౌట్ రాకూడదు.
రావద్దంటే ఎట్లా కనపడాలి. బరాబర్ నువ్వు తీసుకో బరాబర్.
ఏం లేదు, ఏం లేదు, ఎవ్వరు లేరు, నువ్వు నేను మాత్రం ఉన్నాం. మీ ఫ్రెండ్ ఉన్నాడు
బ్రదర్ మంచిగా చూడు. మేము అంటున్న ఆత్మ ఉంటే వస్తుందంట, లేకపోతే రాదు. అదే కదా నువ్వు.
అంతే. నీకు భయం లేదు కదా ఆత్మ అంటే?
నాకు హండ్రెడ్ పర్సెంట్ భయం లేదు కానీ, ఎందుకు భయం లేదు కానీ
హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇప్పుడు దాకా ఇక్కడ నువ్వు కోపడ్డావో, లేదంటే మమ్మల్ని భయపెట్టాలనుకున్నావో, లేదంటే నిన్నేమన్నా భయపెడతాను అనుకున్నావో, నీకు ముందు కూడా చెప్పినట్టే వీళ్ళ ముందరైనా నువ్వు మాట్లాడచ్చు. మాలో ఎవరికి నీ పైన పగ కానీ లేదా మంత్రశక్తులు కానీ కోపం కానీ లేదు. ఇక్కడ ఉన్నది ఒకవేళ ఆడవాళ్ళైతే ఇవి కలపండి, మగవాళ్ళైతే విడదీయండి. భయ్యా కదలకు, ఒక చోట ఆగు.
నువ్వు ఒకటే చోట అంటే ఆగు, ఇటు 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 పక్కన నువ్వు చూడు, నువ్వు కూడా కళ్ళతో చూడు.
నీ కళ్ళతో చూడు, నా వేళ్ళను కూడా బాగా చూసుకో.
కదంటున్నా, నీ వేలే ఫస్ట్.
ఇప్పటిదాకా నీ ఉనికిడిని తెలియజేసావు కదా, నువ్వు మాతో మాట్లాడతావా? నువ్వుతో మాట్లాడాలని చెప్పేసి నేను చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను. ఒకవేళ నువ్వు నాతో మాట్లాడాలనుకుంటే ఫస్ట్గా నీకు నేను అడగ అనుకుంటున్నది, ఇక్కడ మీరు సారీ రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాను, ఎందుకంటే పెద్దవాళ్ళు ఇంట్లో చనిపోయారు కాబట్టి నాకన్నా పెద్ద మా పూర్వీకుల కన్నా పెద్దవాళ్ళే ఉండొచ్చు. ఒకవేళ మీరు ఆడవారైతే కన్నా ఈ రాగి ముక్కల్ని కలపండి, మగవారైతే విడదీయండి.
ఏళ్ళని మంచిగా చూపెట్టు. కదులుతున్నాయి నీ చేత.
లేదులే, నా చేతులు చూసుకో. ఏమైంది?
ఏం కాలేదు, చూస్తున్నా, వస్తున్నాయి.
ఎందుకే మనకి ఇవన్నీ అవసరమా? ఎందుకంటున్నా ఇవి అవసరమా మనకు? అవసరం దగ్గరకు వస్తున్నాయి అవి. ఇప్పుడు నాకు ఇదంతా అవసరమా? ఈ టెన్షన్ నాకు అవసరమా చెప్పు? ఇది ఆగన్నా,
నువ్వు పట్టుకోకూడదు, పట్టుకోకూడదు.
ఎందుకన్నా ఇవన్నీ మనకు ఇప్పుడు అవసరమా? ఇది చేతులు కూడా తిరుగుతలేవు.
అన్నా భయం అవుతుందన్నా.
ఎందుకన్నా ఇది అవసరమా అన్న మనకి? ఇది అవసరమా
అన్నా అద్దన్నా, అన్నా అద్దన్నా ప్లీజ్ అన్నా.
చెప్పు.
అన్న దేనికైనా భయం?
కాదు ఇది దేనికి ఇది ఇప్పుడు? ఇది నన్ను చంపేందుకు ఇది ఇది అంత ప్లాన్ అది. ఇది ఇప్పుడు అద్దని చెప్పినా కానీ ఎందుకన్నా?
వద్దన్నా.
అరే ప్లీజ్ అన్న చెప్తే ఇంద్రా భయ్ అద్దురా.
Please please.
అరే ఒన్ని కొట్టేస్తా చెప్తున్నాను, నువ్వు నడు, నువ్వు నడు ఫస్ట్.
ఎవరికి దయాన్ని కొడతావా నువ్వు?
నేను నిన్ను కొడతా, నువ్వు ఎందుకు రెచ్చగొడుతున్నావు?
అన్నా ఎవరన్నా
అరే నాకు రే అరే మంచిగా చెప్తున్నా, నీకు దండం పెడతా ప్లీజ్, నీకు దండం పెడతా.
చూడు, మళ్ళీ అడుగుతాను, అమ్మాయా అబ్బాయి? ఇక్కడ ఉన్నది అమ్మాయా అబ్బాయా? మీరు ఆడవారైతే ఇవి కలపండి, మగవాళ్ళైతే విడదీయండి. భయ్యా
అరే అన్న అద్దన్నా, ఇగో చేతులు కూడా కదులుతలేవు నా, ప్లీజ్ అన్న అద్దే, మంచిగా చెప్తున్నా నీకు అద్దు, నీకు నాకు లొల్లద్దు అద్దన్న, దండం పెడతా అన్న, చేతులు ఎత్తి మొక్కుతున్నా అన్న.
భయ్యా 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 ఏం కాదన్నా, లొల్లి ఏం కాదు, ఏం కాదు, ప్లీజ్ అన్న, ఈ మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. అడుగు,
నా నీకన్నా మెంటల్ కానీ నేను అసలు నాకు ఈ దయ్యాలు బియ్యాలు అర్థం ఉన్నాడు.
ఏం కాదు, నేనున్నా కదా, ప్లీజ్ అన్న, నా కోసం అన్న. రెండు క్వశ్చన్లు అడుగు, రెండు క్వశ్చన్లు అడుగు.
నా చెప్తే
దయ్యమై ఎందుకుంది? ఓకేనా? ఒకటి, నువ్వు దొరసానేవా కాదా?
నీకు చెప్తే అర్థమైతే లేదా?
ఫస్ట్ దొరసానే కాదా అడుగుదాం.
నీకు అర్థమైతే లేదా చెప్తే? ఇవన్నీ తర్వాత నీకు అర్థమైతే లేదా?
Relax, cool.
దేనికి అంటే నీకు ఏం చెప్పినరా భయ్ నేను ఈడ, నువ్వు మంచిగా దూరంకి వెళ్ళి వచ్చినావు, నాకు హండ్రెడ్ హౌస్ ఉందిరా భయ్ అని చెప్పి ఫోన్ చేసిన అన్న రాయని, నువ్వు ఏంద్రా ఇక్కడికి వచ్చి పంచారు. ఇప్పుడు నాకు ఇదంతా ఇక్కడ లొల్లి ఇవన్నీ నువ్వు దయ్యాలను ఆత్మలను చూపెట్టంటే నన్ను భయపెడదామన్నా, లేకపోతే నన్ను చంపుదామని నువ్వు ప్లాన్ వేసి పిలిపిస్తున్నావా? నీకు మంత్రాలు వస్తాయా?
నీకేమన్నా రావు రావు,
వస్తాయా? మరి రాంది అవన్నీ ఎట్లా కదులుతున్నాయి?
అవి అవే కదులుతున్నాయి, నువ్వు పట్టుకో
ఇవి రౌండ్ ఏ ఉన్నాయి, ఈ కథలు నేను కళ్ళ కూడా చూస్తున్నారా?
మరి.
పిచ్చో నన్నేమన్నా నీతో అవసరమా?
బాయ్ బాయ్ బాయ్.
అవసరమా?
చూడు, నువ్వు కోపడితే అదే కోపడుతుంది. ఒక్క టూ క్వశ్చన్స్ అడుగు, దొరసానా కాదా? రెండు ఎందుకుంది ప్లీజ్, రెండు అడుగు, అడిగెళ్ళు ప్లీజ్ అన్న. నువ్వు నాతో డిస్కస్ చేసినంతసేపు అయిపోద్ది. నువ్వు నా పైన కోపడ్డావు అనుకో, దయ్యం నీ పైన కోపడుతుంది. ప్లీజ్, ఓకేనా? ఎక్స్ప్రెషన్ మార్చు, అంత భయపడకు. నీ కోపంలో భయం కనబడట్లేదు నాకు.
తూ బచా మేరే మాలిక్.
ఓకేనా? ఫస్ట్ ఏం అడుగుదాం?
లాస్ట్ అయ్యా ఇంకేమైనా తమాషాలు చేస్తావా నా మీద?
ఆహా లేదా నా రెండే రెండు క్వశ్చన్. సారీ, గేమ్ మధ్యలో ఆపినందుకు. ఆయన్ని పట్టించుకోవద్దు, చాలా మంచివాడు. ఏదో మీ సిగ్నల్స్ చూసి కొంచెం కంగారు పడ్డాడు. అమ్మా దొరసానమ్మా, నువ్వు ఒకవేళ దొరసాని అయితే ఇవి కలుపు, కాకపోతే విడది. అన్న హట్ చేసినావా దానికి నువ్వు చెప్పు.
ఏం చెప్పాను అన్నా?
నువ్వు అడుగు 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 ప్లీజ్.
నాకు నాకు పిల్లలు ఉన్నారు అన్న, ప్లీజ్.
నువ్వు హట్ చేసినావన్నా జస్ట్ అడుగు.
నేను నేను రెచ్చగొట్టాను నీకు.
ఏం రెచ్చగొట్టకు, నువ్వు నీ నోటితో అడగనా, వెళ్ళిపోదాం.
ఎవరు
ఒక్కటే ఒక క్వశ్చన్, సరే ఎక్కువ అడగను.
ఏమనాలి?
దొరసాని అయితే ఈ కలపమను, కాకపోతే విడదీయమను.
దొరసాని అయితే కల్పమను, దొరసాని కాకపోతే వీడది. అమ్మ దొరసానమ్మ,
అట్లా కాదు, ఫస్ట్ సారీ చెప్పు. గేమ్లో డిస్టర్బ్ చేసావు కదా పాపం.
అమ్మ దొరసానమ్మ, తప్పు అయిపోయింది. ఇది మీ సంస్థానం, ఇది మీరు చేసిన, మీరు కట్టుకున్న కంచుకోట లాంటి ఒక మహల్ ఇది. మేము దీనిలో చెప్పకుండా ఎంటర్ అయిపోయినాం, నాకు చెప్పకుండా ఫస్టే వచ్చిండు. అసలు ఎవరు ఇబ్బంది పెట్టి నాకే తెలియదు. దయచేసి దొరసానమ్మ నువ్వు ఇటు ఉంటే, నువ్వు నిజంగానే దొరసమ్మ దొరసానమ్మ అయితే ఇవి రెండు కలుపు. ఒకవేళ కాదనుకుంటే మాత్రం ఇది ఇట్లానే పెట్టి మాదేమన్నా తప్పు ఉంటే మమ్మల్ని క్షమించమ్మా దొరసానమ్మ.
చూడు,
అవసరం అనేది మనం కాదు,
ఓయ్ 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 ఓయ్, చూడు చూడు, కదలద్దు కదలద్దు.
అవసరమా? నేను డోర్ తెచ్చిన. ఏ డోరు
ఏం కాదన్నా, అది ఏం కాదన్నా, గాలి పడిందన్నా.
ఇంకెవాళ్ళు ఉన్నారా మరి?
ఎవ్వరు లేరన్నా, గాలి పడిందన్నా.
చూడు దాని చెప్పులు ఊపిరాలు.
అదో అదో, ఓయ్ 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 ఓయ్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సరే మేము పోతామని చెప్పు, పోదాం.
ఏం చెప్పమంటావు చెప్పు, నాకు చెప్పైతే మళ్ళీ నా ఎంబర్ రావద్దు ఇప్పుడు.
అదే అడుగు.
అమ్మ దొరసానమ్మ, మేము ఇడికెళ్ళి పోతున్నాం, నువ్వు మా వెనక రావద్దని అనుకో.
కెమెరాలో లేదు దొరసానమ్మా, ఇక్కడ ఉంది.
మరి నాకు అట్లా అనిపించింది. ఇప్పుడు ఏదో ఏ టెన్షన్ నాకు అర్థమవుతలేదు, మొత్తం మెంటల్ అవుతుంది.
సరే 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 చెప్పు చెప్పు చెప్పు.
దయచేసి ప్లీజ్ అమ్మ దొరసానమ్మ, మేము పోతున్నాం ఈడ. ఒకవేళ మా వెనక నువ్వు రావనుకుంటే మాత్రం మమ్మల్ని క్షమించినట్టయితే ఈ కలుపు. ఒకవేళ క్షమించకపోతే మాత్రం నువ్వు విడదీస్తే మేము ఏదైనా మంత్రాలు కానీ ఏదైనా కానీ ఉండమని చెప్తామమ్మా. అర్థమవుతుందా? ఏంది అవసరమా ఇప్పుడు? ఇప్పుడు తీసుకొచ్చి నన్ను ఇరికిచ్చినావు కానీ ఇక్కడ నేను తీసుకొచ్చిన పాపానికి ఛాలెంజ్ చేసిన పాపానికి
ఛాలెంజ్ ఛాలెంజ్. ఇంకోసారి అడుగు.
అమ్మ దొరసానమ్మ, నీకు చేతులెత్తి మొక్కుతున్నా, మేము పోతున్నాం, మేము దయచేసి మా ఇంకా రావని చెప్పి మేము అనుకోవాలంటే నువ్వు ఇవన్నీ రెండు ఒక దగ్గర కాడికి వచ్చేటట్టు చేయి, లేకపోతే వీడియో తీసి మా ఎంబడే పడుతున్నావు అని చెప్పు. దయచేసి నాతో తప్పు అయిపోయింది, నేను కొంచెం ఈయన కూడా కూడా కోరినా అన్నా, సారీ అన్న, నీ మాటలు నచ్చినట్టుంది,
లేదండి,
సారీ అన్న ప్లీజ్.
ఇక్కడ ఎవరైనా హట్ అయింటే, అదే బాధపడింటే, మేమిద్దరం అన్నదమ్ములు లాంటి వాళ్ళము. ఆయన ఏదో మిమ్మల్ని చూసి కంగారు పడ్డాడు. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళిపోతే మీకు సంతోషం అయితే ఇవి కలపండి.
దగ్గర తీసుకురా కెమెరా. చేతులు చూడు, చేతులు కదులుతలేవు, ఏం కదులుతలేవు, కానీ ఇవే కదులుతున్నాయి. అది చూడ, మెల్ల చే చేతుల కాడ చూపెట్టు, ఇగో కొంచెమైనా కదులుతున్నా, ఇంచు కూడా కదులుతలేవు. ఏమంటావు
వెనక్కి తిరగకుండా వెళ్ళిపోదాం.
మరి? బాబా వచ్చింది ఇవేంది అన్న అమ్మతోడు ఇది బాయ్ ఫస్ట్ నువ్వు తొందరగా సామాన్ చదువు. నేను అన్నీ పట్టుకున్నాడు,
ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, వెనక్కి.
నువ్వు నడన్నా, కెమెరా కెమెరా నడు. ఇది మనం మన కవర్ కూడా ఇచ్చేటట్టు
సరే సరే సరే, ఏం కాదు.
అన్న నడన్నా ప్లీజ్.
ఓకే అన్న.
అరే నత్తా నడవా నువ్వు ఇంకా అంటే తమాషాలు తింటున్నా నాతోని, నీతో నాకేమైనా ఉందా?
పిలవాలా మళ్ళా?
నువ్వు నడు, అవసరం లేదు నడు, వెనక తిరగక నువ్వు.
దొరసాన్ని పిలవాలా?
నేను వెనక తిరిగిన అమ్మతో నువ్వు నడు బా, నడపా నువ్వు తొందర ప్లీజ్.
పిలవాలా వద్దా? మనపా పోదామా?
అరే ఇవన్నీ చదువు ఎంతసేపు,
అరే పోదామన్నా, ఏమైనా అవుతుందేమో చూద్దాం. ఆ డోర్లు ఎట్లా కొట్టుకున్నాయి లాస్ట్లో,
నాకు ఏం తెలియదు, నువ్వు నడు.
ఎట్లా క్లోజ్ అయిందంటావు
అరే లైట్ ఇవ్వరా నాయన, నీకు దండం పెడతా.
అన్నా? లాస్ట్లో డోర్ ఎట్లా క్లోజ్ అయిందా?
ఏముందో ఫస్ట్
నువ్వు రా బ్రో, పా.
అరే నువ్వు జరుగురా బాయ్, నాకు గొంతు కొడతలేదు.
ఎవరియా? ఏమైంది అన్నా? అన్నా అన్నా అన్నా, కోపడకన్నా.
నాకు ఏం తెలియదు.
ఏం లేదన్నా.
అరే నువ్వు రారా బాయ్, ఏమన్నా కానీ నడు.
అన్నా ఆగనా అన్నా?
నైట్ విజన్ కాదు, ఈ నైట్ విజన్ కెమెరాలు పెట్టి తమాషాలు చేస్తున్నా నాకు అనుకున్నాను. ఏంటి మీకు అవసరం? అవి రాగా చూపెట్టినా నేను ఏదో మజాక్ అనుకుంటాను.
నేను ఆఫ్ చేసిన, ఎవరన్నా వస్తే లోపల జరుగుతుంది. పెట్టాను. ఏం కాదు.
ये रोक दो बोलते कैमरा। रोक दो।
నెక్స్ట్ పార్ట్ కావాలా లేదా అని చెప్పండి. కొంచెం ఎందుకంటే అంత టెన్షన్
పాట లేదు.
ఇప్పుడు లాస్ట్దా అసలు ఏ అదే ఎట్లా పడింది?
అది ఎట్లా పడ్డది అంటావు? అదే ఆ టాస్క్ మనకి ఇప్పుడు.
అన్న అది
ఎందుకు ఇట్లా టాస్క్ ఎందుకు పడ్డది అంటావు?
అదేముందన్న అదేముందన్న
ఉందేంద్రా కళ్ళ ముంగట నీకు అదేమో గేమ్ ఆడి చూపె. ఏం గేమ్ అన్న పేరేంటిది అన్న గేమ్ది?
దాన్ని డౌజింగ్ రాడ్స్ అంటారు, డౌజింగ్ రాడ్స్.
డౌజింగ్.
అన్న ఇంకొకటి కోరిక ఉందన్న, ఇంకొకటి అడిగి వచ్చేద్దాం పదండి.
నువ్వు నేను కొట్టేదాకా చూడకు, నేను సీరియస్ అంటున్నా.
అన్న అద్దన్న
అయిపోయింది, అయిపోయిందన్న అయిపోయింది. ఆమె చెప్పింది కదా బొమ్మని.
సరే నీ ఛాలెంజ్, సరే నీ ఛాలెంజ్ ఓకేనా? ఇంకా
Okay, I'm expect, I'm satisfied. అమ్మతోడు చెప్తున్నా, నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఇక నీ కాలు మోకినా తక్కువనే.
అమ్మా వద్దన్న, చాలా love you too. Okay guys, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. నెక్స్ట్ పార్ట్ నేను ఎప్పుడైనా నాకు నిద్ర రాకుంటే మళ్ళీ ప్రయత్నిస్తాను.
ఇప్పుడు అవసరమా ఇవన్నీ? అది ఇంట్రడక్షన్ అవసరమా? ఇప్పుడు బొమ్మన్నది కదా,
ఓకే పదండి.
వెళ్ళిపోదామన్నా.
మళ్ళీ ఏంది సౌండ్లు ఉన్నాడు.
గజల్ సౌండ్ వచ్చింది కదా.
అన్న వెళ్ళిపోదాం పా అన్న, అద్దన్న అదన్న.
నడవే నా మీద ఉంటాయిగా.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఒంటరి విహారి ఛానల్లో వస్తుంది. దాన్ని కూడా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.